Hey guys, welcome to ajEverything. ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే టూటీ ఫ్రూటీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా అయితే ఈ టూటీ ఫ్రూటీ అయితే ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే లేకుండానే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ టూటీ ఫ్రూటీ వచ్చేసి కేక్లోని కానీ ఐస్ క్రీమ్స్లో, తర్వాత వచ్చేసి డిసర్ట్స్లో కూడా వేసుకోవచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా టూటీ ఫ్రూటీ అంటే ఇష్టంగా తింటారండి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ టూటీ ఫ్రూటీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా పుచ్చకాయని తీసుకోండి. పుచ్చకాయని మనం తినేస్తాం కదా, తినేసిన తర్వాత కింద ఉన్న ఆ పార్ట్ అయితే పారేస్తామన్నమాట. ఆ విధంగా పారేయకుండా ఇప్పుడు ఆ పారేసిన ముక్కలతోని ఇప్పుడు మనం టూటీ ఫ్రూటీని అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో చూపెట్టినట్లుగా చేయాల్సి ఉంటుంది. ఈ టూటీ ఫ్రూటీ వచ్చేసి పచ్చి బొప్పాయితో కూడా చేసుకుంటారండి. బొప్పాయి దొరకకపోయినప్పుడు ఈ విధంగా పుచ్చకాయతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పుచ్చకాయ బ్యాక్ సైడ్ ఉండే ఆ పచ్చని పార్ట్ అంతా తీసేసేయాలండి. మనం బంగాళదుంపలు తీసుకుంటాం కదా, ఆ దీంతో పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఉండే లైట్గా రెడ్ కలర్ అనేది ఉంది చూడండి, ఆ పార్ట్ని కూడా తీసేసేయాలి. పైన ఉండే మెత్తనిగా అదేనండి వాటర్గా ఉండే ఆ పార్ట్ని కూడా తీసేసేయాలి. కింద ఉండే చాలా గట్టిగా ఉండే హార్డ్గా ఉంటుంది అనమాట కింద పార్ట్ వచ్చేసి, దాన్ని మాత్రమే తీసుకోవాలి. అప్పుడే టూటీ ఫ్రూటీ అనేది చాలా మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఆ పైన వచ్చే పార్ట్ అయితే తీసేసి పక్కన పారేసేయండి. ఇప్పుడు ఈ విధంగా ఈ ముక్కలని చక్కగా కడిగేసేసుకొని ఇక్కడ చూపెట్టినట్టుగా సన్నగా అయితే నైఫ్తో చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ చేసుకోవటం వలన మనం ఈజీగా అయితే ముక్కలన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ సన్నంగా కట్ చేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ ఏ విధంగా ఏ సైజులో ఉంటుందో ఆ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. అన్నీ సమానంగా వస్తుందన్నమాట. ఇక్కడ నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటే అన్నీ ఒకే సైజులో అయితే వస్తుంది, పెద్దది చిన్నది కాకుండా. ఈ విధంగా నేను అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ని వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు వేసుకొని నీటిలో మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న పుచ్చకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం అంటే చాలా మెత్తగా అయితే చేసుకోవద్దండి, గట్టిగానే ఉండాలి. ఒక 3-4 నిమిషాలు ఉడికిపోతే సరిపోతుందనమాట. మనం చేయి పెట్టి తీసి చూస్తే గట్టిగా ఉందో మెత్తగా అయిందో అన్నది తెలిసిపోతుంది. టూటీ ఫ్రూటీకి కొంచెం ముక్కలు అనేవి గట్టిగానే ఉండాలండి, మెత్తగా అయితే అస్సలు పనికిరాదు. ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో స్ట్రైనర్ని పెట్టేసుకొని ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలన్నీ వడబోసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ ఇందులో వేసుకొని చల్లార్చుకున్న తర్వాత వాటర్ అనేది లేకుండా చక్కగా డ్రైగా చేసేసుకోండి. ఈ విధంగా డ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ని వెలిగించుకొని ఒక చిన్న గిన్నెని పెట్టేసుకోండి. అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పుచ్చకాయ ముక్కలకి సరిపడా షుగర్ అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. హాఫ్ కప్ అయితే వాటర్ మిలన్ ముక్కలు అయితే నాకు వచ్చింది కనుక నేను ఇప్పుడు ఈ షుగర్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయి పాకం అనేది రావాలండి. ఎక్కువ థిక్గా వచ్చే పాకం అవసరం లేదు దీనికి. కొంచెం మన వేళ్ళతో పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందనమాట. ఈ స్పూన్ తోటి నేను 4-3 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పుచ్చకాయ ముక్కలు అయితే హాఫ్ కప్ అయితే నాకు వచ్చింది. ఈ విధంగా షుగర్ సిరప్ తయారైపోయిన తర్వాత మనం చేయితో పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టి ఉడికించుకున్న పుచ్చకాయ ముక్కలను కూడా ఈ సిరప్లో వేసేసి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోండి. ఈ సిరప్ అంతా ఈ ముక్కలకి పట్టేటట్టుగా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, మీరు ఫస్ట్ టైం చేసుకున్నప్పుడైతే కొంచెం ముక్కలతోటి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు అప్పుడు నచ్చుతుంది కూడా. నచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ సిరప్లో 2-3 మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి కిందకి దించేసేయండి. ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత ఆ షుగర్ సిరప్ నుంచి సపరేట్ చేసేసుకొని ఇక్కడ నేను 2 బౌల్స్లో అయితే కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను. టూటీ ఫ్రూటీ కలర్స్ కలర్స్గా ఉండాలి కదా మరి. ఇందులో నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్స్ని అయితే యూజ్ చేయట్లేదండి. ఫుడ్ కలర్స్ని యూజ్ చేస్తే క్యాన్సర్ అనేవి వస్తుంది అని చెప్పేసి నేనైతే యూజ్ చేయట్లేదు. మనం బయట కొనే ఫుడ్లోనే ఎలాగానో ఫుడ్ కలర్స్ వేస్తూ ఉంటారు, మనకు తెలియకుండా తినేస్తూనే ఉంటాం కదా.
మనం తెలిసి తెలిసి ఎందుకు ఇంట్లో యూజ్ చేయాలా అని చెప్పి నేనైతే ఫుడ్ కలర్ని వేసుకోలేదు. ఇందులో వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి, అది కూడా నేను ఇక్కడ వేసుకోలేదు. నేను న్యాచురల్గానే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2 బౌల్స్లో అయితే సపరేట్ చేసేసాను. ఒకటైతే ఒక పుచ్చకాయ ఆ కలర్లో ఉంది, అదే అలానే పక్కన పెట్టేశాను అనమాట. సెకండ్ది వచ్చేసి నేను ఇంట్లోనే ఫుడ్ కలర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ ఫుడ్ కలర్ని ఇందులో యూస్ చేస్తున్నానండి. న్యాచురల్ ఫుడ్ కలర్ అయితే ఇది ఎక్కువ డార్క్ కలర్గా అయితే రాదు, కానీ లైట్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ అనేది లైట్గా చేంజ్ అయింది. ఈ విధంగా అయితే నేను ఫుడ్ కలర్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా టూటీ ఫ్రూటీ అయితే 2 కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మనం ఇంట్లోనే తింటాం కదా, కలర్స్ కావాలి అనుకుంటే మీరు ఫుడ్ కలర్ని మీరు యూస్ చేయాలి అనుకుంటే మీరు సేమ్ ఇదే విధంగానే ఫుడ్ కలర్స్ని కూడా యూస్ చేసేసుకోవచ్చు. మీకు వెనీలా ఎసెన్స్ అవసరం లేదు, మాకు వద్దు అనుకుంటే ఇలాచీ ఉంటుంది కదండి, ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటే పుచ్చకాయ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు మనం ఆ విధంగా సపరేట్ చేసేసుకున్నాం కదా పుచ్చకాయ ముక్కల్ని. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసేసుకొని ఆ పుచ్చకాయ ముక్కలు అనమాట దీనిపైన చక్కగా ఆరవేసుకోవాలి. ఇది ఫ్యాన్ గాలి కింద అయితే వదిలేస్తే సరిపోతుందండి. నేనైతే ఒక రాత్రి అంతా ఫ్యాన్ గాలి కిందనే వదిలేసానమాట. రెండోది కూడా అదే విధంగా టిష్యూ పేపర్ పైన వేసేసుకున్నాను. ఎండలో మాత్రం అస్సలు పెట్టకండి. ఎండలో పెట్టుకున్నట్లయితే రాళ్ళలాగా అయిపోతుంది అనమాట. తినడానికి అసలు ఏం బాగోదు, అసలు టూటీ ఫ్రూటీ లాగా అనిపించదు అనమాట, చాలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని నేను నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. చక్కగా అయితే మార్నింగ్కి ఆరిపోయిందండి. మనం ఫ్యాన్ గాలితే సరిపోతుందనమాట. చేతికి ఇప్పుడు పట్టుకొని చూస్తాను చూడండి, అసలు చేతికి ఏమాత్రం సిరప్ అనేది అంటదనమాట. చక్కగా డ్రై అయిపోయి ఉంటుంది, బంక బంకగా అనిపించదు అసలు. టూటీ ఫ్రూటీ ఏ విధంగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. నేనైతే ఇక్కడ ఎసెన్స్ వేసుకోలేదు, ఫుడ్ కలర్ని అయితే యూస్ చేసుకోలేదు కాబట్టి ఈ విధంగా ఉంది. కానీ టేస్ట్ వచ్చేసి మాత్రం టూటీ ఫ్రూటీ మాదిరిగానే ఉంది. మీరు కావాలి అంటే ఎసెన్స్ వేసుకోండి, కలర్స్ని వేసుకోండి, కానీ నేను ఇక్కడ లేకుండా ఈ విధంగా చూపిస్తున్నాను. ఎంతో రుచిగా మనం ఐస్ క్రీమ్స్లో కానీ డిసర్ట్స్లో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం పాయసం చేసుకునేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు అందులో. చాలా ఈజీగా చాలా సింపుల్గా అండ్ చాలా తక్కువ టైంలో కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం బయట అయితే అందులో ఫుడ్ కలర్స్ని యూస్ చేస్తారు కదా, మనం ఇంట్లోనే న్యాచురల్ కలర్స్తోనే ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. చూడడానికి బాగోకపోయినా టేస్ట్ మాత్రం అచ్చం అలాగే అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఏ విధంగా అయినా పుచ్చకాయను పారేస్తూ ఉంటారు కదా ముక్కలుగా చేసేసి తినేసాక, ఆ పారేయకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.